ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఫిబ్రవరి 9 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకి అనుగుణంగా స్నేహితులతో గడపండి. అలాగే ఈరోజు మీరు మీకు బాగా నచ్చే పని చేయండి. ఇంకా మీరు మీ భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనం ఈ రోజు మీ చేతికి వస్తుంది. అలాగే ఈరోజు మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహోపకరణాలు కానీ కొనుగోలు చేస్తారు. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకా సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటల్ని మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా వింటారు. మంచి రొమాంటిక్ జీవితాన్ని ఈరోజు ఆస్వాదిస్తారు. పన్ను మరియు బీమా విషయాలు ఈరోజు కొంత ధ్యాసను కోరుతాయి. అయితే ఈరోజు మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు, టెన్షన్లు పెరిగిపోవడానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. అది మీ దీర్ఘకాలిక సంబంధాలకి చేటు కలిగించవచ్చును మరియు అది మంచిది కాకపోవచ్చును. కావున మీ గురించి ఇతరులు ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు ఆలోచించకండి. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటున్నారో లేదో చూసుకోండి. ముఖ్యంగా ఈరోజు ఏది మీ దారిలోకి రాదు. అలాగే Kumbha rasi వారు ఈరోజు ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ వహించాలి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని శివాలయాన్ని దర్శించి ఈశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.